ప్రతిధ్వనికి స్వాగతం. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్నారా? మీ అవసరాలకు ఆశాకిరణంగా మార్కెట్లో రూపాయికి పది రూపాయల లాభం, తక్కువ పెట్టుబడితో లక్షలు సంపాదించే అవకాశం అంటూ సలహాలు తారసపడుతున్నాయా? వాటిని నమ్మేసి ఖాతాల్లో ఉన్నదంతా పెట్టేసే ముందు ఒక్క క్షణం ఆగండి. ఎక్కడ పడితే అక్కడ ఫిన్ఫ్లూయెన్సర్లు అంటూ ఆర్థిక సలహాలు ఇస్తున్న వారి మాటలు నమ్మాలా వద్దా? ఎందుకంటే అలా ఇక్కడ పెట్టండి, అక్కడ పెట్టండి అంటూ హడావుడి చేసే డెబ్బై వేల సోషల్ మీడియా ఖాతాలు మూసేసింది సెబీ. మరో సర్వే ప్రకారం తొంభై ఎనిమిది శాతం ఫిన్ఫ్లూయెన్సర్లకు సెబీ గుర్తింపు లేదని తేలింది. మరి ఈ ఆర్థిక సలహాదారులు మన సంపాదనకు దారి చూపిస్తున్నారా? నష్టాల బాట పట్టిస్తున్నారా? చిన్న మదుపరుల ఆర్థిక భవిష్యత్తును ఏ తీరాలకు తీసుకువెళుతున్నారు? ఎలాంటి జాగ్రత్తలు అవసరం? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు వివికే ప్రసాద్ గారు, Vivekam financial services M D, and Revanth Chalamala గారు, సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్. రేవంత్ గారు, ప్రసాద్ గారు నమస్తే అండి. ప్రసాద్ గారు, మీతో స్టార్ట్ చేద్దాం. సార్, అక్కడ పెట్టుబడి పెట్టండి, ఇక్కడ పెట్టుబడి పెట్టండి అని సలహాలు ఇస్తున్న ఫిన్ఫ్లూయెన్సర్లలో తొంభై ఎనిమిది శాతం మందికి సెబీ గుర్తింపు లేదంటున్నాయి అధ్యయనాలు. దీన్ని ఎలా చూడాలంటారండి?
అది నూటికి నూరు రూపాయలు నిజమండి. సెబీ ఏం చేస్తుందంటే ఎప్పుడు కూడా ఎవరికి సలహాలు ఇవ్వాలి అన్నా వాళ్ళకి సరైన క్వాలిఫికేషన్ ఉందా, అర్హత ఉందా, ఎలిజిబిలిటీ ఉందా అని చూసి వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలా రిజిస్ట్రేషన్ చేయనంత మాత్రాన మనకి కాన్స్టిట్యూషన్ ప్రకారం వచ్చినటువంటి వాక్ స్వాతంత్రం పోతుందా అంటే పోదు. అంటే అందువల్ల ఏమొస్తుంది, దానికి రెండింటి మధ్యన ఉన్న లైను చాలా థిన్ను. ఏమని చెప్తుందంటే సెబీ ఎప్పుడు కూడా ఎవరికి సలహా ఇవ్వకూడదు అంటుంది. సలహా ఇవ్వకూడదు అంటే అడిగిన వారికి సలహా ఉచితంగా తెలిసినా చెప్పకూడదు అనే నిబంధన పెట్టగలదా? పెట్టలేదు. అది వాక్ స్వాతంత్రాన్ని కట్టడి చేసినట్టు అవుతుంది. నిజం నిర్భయంగా చెప్పడానికి ఉండే అవకాశాన్ని కూడా కోల్పోయేటట్లు చేస్తుంది. అందువల్ల సెబీకున్న పవరు అపరిమితమైన పవర్ కానే కాదు. అందుకని వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎవరైనా కనుక సలహా ఇస్తున్నట్లయితే మీరు కనుక దాని దగ్గర నుంచి ప్రతిఫలం పొందుతున్నట్లయితే ఆ ప్రతిఫలం పొందడానికి మీకు అర్హత ఉందని మేము గుర్తిస్తే అప్పుడు ప్రతిఫలం తీసుకోవచ్చు, లేకపోతే చెప్పకూడదు అని చెప్తుంది. అంటే ఇండైరెక్ట్గా ఏమని చెప్పినట్లు, మీరు కనుక if you are not paid మీరు చేయొచ్చు అని చెప్పినట్లుగా. అది లోపాయకారిగా ఉన్న అది లోటుపాట్లుగా గమనించడంతో ఎక్కువ మంది మార్కెట్లో చెలరేగిపోతున్నారు. అంటే ఇప్పుడు ఏమొస్తుందంటే, ఎవరైనా అడిగే వాళ్ళకి చెప్పేవాడికి అడిగేవాడు లోకు అని ఒక సామెత ఉంటుంది. అడిగేవాళ్ళు అమాయకులుగా కనుక అయినట్లయితే వాళ్ళకి సలహా చెప్పేదేమో ఒక ఇన్ఫ్లుయెన్సర్ చెప్తాడు, కానీ అతనికి ఇచ్చే డబ్బులు ఇతని దగ్గర నుంచి తీసుకోకుండా అతన్ని ప్రేరేపించటానికి ఎవరైతే ఒక ప్రాతిపదిక పైన పనిచేస్తున్నారో వాళ్ళు మాత్రం వాళ్ళకి ఇస్తారు. అంటే అర్థం ఏంటి, ప్రజలని మోసగించటానికి ఇట్లాంటి వాళ్ళని వాడుకోవటానికి చాలా మంది తయారైపోయారు. అందువలన వచ్చినటువంటి ఈ పెడదోవ తప్పితే ఇందులో వచ్చినటువంటి ప్రమాదం ఉందంటే ప్రమాదం నూటికి నూరు రూపాయలు ఉంది. మీకు లాభం ఎక్కువ వస్తుందంటే నమ్మే బదులుగా ఎవరైనా సరే మీరు నూట యాభై ఏడు బతుకుతారు, ఈ మూలిక తినండి అంటే తింటామా? తినం, చాలా జాగ్రత్తగా ఉంటాం. అలాగే ఎవరైనా అసాధ్యమైన సా విషయాలు కనుక చెప్తే కనీస జ్ఞానం ఉండాలి, కనీసం కొద్దిగానే గుర్తింపు ఉండాలి. అలా చేయకుండా వాళ్ళని నమ్మటం మూలంగా వచ్చేటువంటి పొరపాట్లే ఇవి. ఇది ఎందుకు వచ్చింది అంటే రీటైల్ ఇన్వెస్టర్స్ విపరీతంగా పెరుగుతున్నారు ఇండియాలో. ఎందుకంటే ఎప్పుడైతే బ్యాంకులో వచ్చే ఇంట్రెస్ట్ రేట్లు తగ్గాయో వాళ్ళందరికీ కూడా ఈక్విటీస్లో గత నాలుగైదేళ్లుగా విపరీతమైన రిటర్న్స్ రావడంతో అందరికీ ఈక్విటీస్ అంటే ఒక వేలం వెర్రిలాగా తయారైపోయి అందరూ వస్తున్నారు. వచ్చినప్పుడు ఏం చేయాలో తెలియదు, ఎక్కడ కొనాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. అటువంటిప్పుడు యూట్యూబ్లను ఇన్స్టాగ్రామ్లో చూడటం అలవాటైపోయిన ప్రజలకి అందులో వచ్చేటువంటి ఇటువంటి అనేక మంది తారసపడేటువంటి వ్యక్తులు తయారవటం, వాళ్ళందరూ కూడా మోసం చేయటం. ఎక్కువ మందికి వ్యక్తిగతంగా సంభాషణ ఉండదు, ఎవరితోనూ మాట్లాడరు. కానీ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి రూపాయి కట్టకుండా లాభం సంపాదిద్దామనే స్వార్థం మనలో ఉంటే మన మోసం చేయడానికి వాళ్ళకి అవకాశం ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఇది ఎవరి తప్పు అంటే నమ్మే వ్యక్తులది మొదటిది పెద్ద తప్పు. ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు కూడా నా ఉద్దేశం ప్రకారం నమ్మే వ్యక్తులది పెద్ద తప్పు. ఇకపోతే రెగ్యులేట్ చేయవలసిన సెబీ ఎందుకు చేయట్లేదు అంటే సెబీ ఏం మాట్లాడాలి, ఎప్పుడు కూడా నిబంధనలు ఏం చెప్తాయంటే చట్టం కానీ ఏ పని చేయకూడదో ఏ అన్యాయం చేయకూడదో చెప్తుంది, కానీ న్యాయం ఏం చేయాలో అని చెప్పేది మొరాలిటీ. అంటే నీతిగా కొద్దిగా గొప్ప మార్గదర్శకాలు ఇవ్వగలుగుతారు కానీ అందరి చేత చేయించలేరు. అందువలన సెబీకి ఉన్నటువంటి పరిమితిలో లోబడి వాళ్ళు చేస్తున్నది కరెక్ట్. ఒక్కటే ఒకటి చేయాల్సిందంటే ఇటువంటి క్రైమ్ని గనక క్రిమినల్ అఫెన్స్ కింద డిక్లేర్ చేస్తే చాలా మంది తగ్గుతారు. కానీ దురదృష్టవశాత్తు సివిల్ అఫెన్స్ లాగా డీల్ చేస్తే వీళ్ళెవరూ భయపడే అవకాశం లేకుండా పోతుంది.
రైట్ సార్. రేవంత్ గారు, ఎవరైనా ఫిన్ఫ్లూయెన్సర్ అంటూ సలహాలు ఇస్తున్నారంటే వాటి విశ్వసనీయతను అసలు ఎలా తెలుసుకోవాలి? వారి అర్హతలు, నేపథ్యం ఎందుకు పరిశీలించాలి?
ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలంటే, ఎప్పుడైనా పెళ్ళైన వాడికి కొంచెం బాధ్యత ఉంటుంది అన్నట్టుగా రిజిస్ట్రేషన్ ఉన్నవాడికి కొంతవరకు రెస్పాన్సిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఎందుకనంటే సహజంగా ఎక్కడైతే రిజిస్టర్ చేసుకున్నారో ఆ బాడీ వాళ్ళని కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఉంటుంది కాబట్టి బాధ్యతతోటి వ్యవహరించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఇందాక మనకి సార్ చెప్పినట్లుగా ముందుగా అసలు తప్పు ఎక్కడ జరుగుతుంది అని అంటే ప్రజల దగ్గర నుంచి, మోసపోయేవాడిదే మొదటి తప్పు అన్నట్టుగా. సో ఎప్పుడైనా ఒక శబ్దం రావాలి అని అంటే రెండు చేతులు కలవాలి. మోసం చేసేవాడు ఉంటే ఇక్కడ మోసాలు జరగవు, మోసపోయేవాడు సిద్ధంగా ఉంటేనే మోసాలు అనేవి జరుగుతూ ఉంటాయి. సో సహజంగా ఎప్పుడైనా ఒక కొత్త విషయం చెప్పినప్పుడు ప్రజలందరూ దాని వైపుకు కొంతగా ఆతృతతో చూస్తూ ఉంటారు. సో మేజర్గా ఇక్కడ జరుగుతున్నటువంటి సమస్య కొంత అవగాహన ఇప్పుడు వచ్చినప్పటికీ కొంతపాటి ఫీజుల్ని రిజిస్టర్ బాడీస్కి అంటే రిజిస్టర్డ్ పర్సన్స్కి పే చేసి సలహా తీసుకునేందుకు మన వాళ్ళు కొంతవరకు వ్యతిరేకించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక రూపాయిని ఎందుకు ఖర్చు పెట్టాలి, ఫ్రీగా ఫిన్ ఇన్ఫ్లుయెన్సర్ యూట్యూబ్లో చెప్తున్నారు కదా అని చెప్పేసి వాళ్ళ యొక్క వీడియోలను చూసుకుంటూ కంటిన్యూస్గా వాళ్ళది బాగా తెలిసిన వాళ్ళు అన్నట్టుగా దాన్ని ఫాలో అవుతూ ఉన్నారు. సో ఇక్కడ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మనకి చదువు, విజ్ఞత, జ్ఞానం అనే దానికి కొన్ని పారామీటర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఒక జర్నలిస్ట్ అయ్యారు అని అంటే దానికి ఒక ఎంట్రీ పాస్, ఒక మాస్ కమ్యూనికేషన్ అని, ఒక డాక్టర్ అవ్వాలి అని అంటే దానికి ఒక ఎంబీబీఎస్ చేయాలి అని చెప్పి ఇట్లా ప్రతి ఒక్క దానికి కూడా కొంత ఎంట్రీ బ్యారియర్ పెట్టారు. ఎందుకు? మనం ఒకసారి ఒక సర్టిఫికేట్ తీసుకొని ప్రజల్లోకి వచ్చి సర్వీస్ ఇవ్వటం మొదలుపెట్టాము అని అంటే మనం పూర్తి బాధ్యతతోటి జాగ్రత్తగా వ్యవహరించే విధంగా మనం నడుచుకోవాలి అని ఒక దాంతో ఒక సర్టిఫికేషన్ ప్రొసీజర్ అనేది మొదలుపెట్టారు. సో మన తెలుగు రాష్ట్రాలతో ఉన్నటువంటి ఒక పెద్ద సమస్య ఏంటి అని అంటే భారతదేశం మొత్తం కూడా లాస్ట్ రెండు ఫైనాన్షియల్ ఇయర్స్లో లక్ష ఎనభై వేల కోట్ల వరకు కూడా దాదాపుగా నష్టపోయినట్లయితే అందులో మొదటి రెండు స్థానాల్లో మన తెలుగు రాష్ట్రాలే ఉన్నాయి. మనకి ముందుగా తెలంగాణ రాష్ట్రం, తర్వాత ఆంధ్ర రాష్ట్రం అత్యధికంగా డబ్బుల్ని పోగొట్టుకున్నాయి. అలా అని చెప్పేసి కేవలం మన దగ్గర నుంచే ఎక్కువ మంది స్టాక్ మార్కెట్లో పార్టిసిపెంట్స్ ఉన్నారంటే అలా ఏం లేదు. వేరు వేరు రాష్ట్రాల్లో ఎక్కువ మంది stock market పార్టిసిపెంట్స్ ఉన్నప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో డబ్బులు పోగొట్టుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అని. అంటే ఇక్కడ ఇన్వెస్టర్ యొక్క సైకాలజీని అర్థం చేసుకోవాలి. ఇక్కడ అత్యాస అంటే మనిషి ఒక ఆశాజీవి, వాళ్ళకున్నటువంటి ఒక అత్యాసతోటి ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే ఒక నేపథ్యంలో అక్కడ ఫిన్ ఇన్ఫ్లుయెన్సర్లు అవ్వచ్చు, రకరకాల వ్యక్తులు ఏవైతే చెప్తున్నారో వాటిని కళ్ళు మూసుకొని ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతున్నారు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, ఎక్కడైనా మన జీవితంలో ఒక పొరపాటు చేస్తే దాన్ని సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఒక్క పొరపాటు చేసినా కానీ మన డబ్బులన్నీ క్షణాల్లోనే గల్లంతయ్యే అవకాశం ఉంటుంది. దీని గురించే సెబీ ఏం చేసింది అంటే స్టాక్ మార్కెట్లో కొంతమంది ఏజెంట్స్ని నియమించింది. స్టాక్ బ్రోకర్స్ అని, మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్స్ అని, రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ అని, రీసెర్చ్ అనలిస్టులు అని చెప్పేసి కొంత బాడీని ఏర్పాటు చేయడం జరిగింది. సహజంగా ఎవరైనా కానీ స్టాక్ స్టాక్స్కి సంబంధించి కొన్ని టిప్స్ తీసుకోవాలి అని అనుకుంటే రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ దగ్గరకు వెళ్ళి మీ పోర్ట్ఫోలియోని అప్పచెప్పినట్లయితే వాళ్ళు మీ పోర్ట్ఫోలియోకి మీ రిస్క్ని బేస్ చేసుకొని కొన్ని సజెషన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. లేదు అని అంటే మీకు రీసెర్చ్ అనలిస్ట్ అనే వాళ్ళు ఉన్నారు. ఇలా మనకి సెబీ నిర్ణయ నిర్ణయించినటువంటి బాడీ దగ్గరికి వెళ్ళి తీసుకున్నట్లయితే వాళ్ళందరినీ సెబీ రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఉండి ప్రాపర్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ని చేసి వాళ్ళు కొంతవరకు డేటాని బయటకు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. సహజంగా టీవీలో, యూట్యూబ్లో ఇట్లా మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒక స్టాక్ గురించి ఒక పేరు చెప్పి దాని యొక్క ప్రైజ్ని ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్తుందని చెప్తే stock market తెలిసిపోయింది అని అనుకుంటూ ఉంటారు. కానీ యాక్చువల్గా ఎప్పుడైనా ఒక లైసెన్స్ ఇచ్చే ముందు అటు ఎన్ఐఎస్ఎం ఇచ్చేటువంటి ట్రైనింగ్స్లో చాలా క్లియర్గా మనకి macro level economy, local level economy, fundamentals ఇట్లా రకరకాల అంశాలను ఇంక్లూడ్ చేసి ఒక పూర్తి స్థాయి ఒక ప్రొఫెషనల్గా ఒక వ్యక్తిని ట్రైన్ చేసే ప్రయత్నం చేస్తారు. అటువంటి ఒక ప్రొఫెషనల్ దగ్గర నుంచి మనం ఒక రూపాయిని కట్టి ఒక సజెషన్ తీసుకున్నట్లయితే ఏమన్నా పొరపాట్లు జరిగినా మనం ఒక సెబీ బాడీ దగ్గరకు వెళ్ళి పలానా వ్యక్తి ఇట్లా మోసం చేశారన్న చర్యలు తీసుకోగలుగుతారు. ఎటువంటి రెగ్యులేషన్ లేని డైరెక్ట్గా ఒక ఫిన్ ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర ఒక రూపాయి వస్తుంది కదా అంటే ఒక రూపాయి మిగులుతుంది కదా అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నట్లయితే మనం డెఫినెట్గా డబ్బులు పోగొట్టుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎక్కడ కంప్లైంట్ చేసినా కానీ దాని గురించి పట్టించుకునే అవకాశాలు లేవు. మీరు చెప్పినట్లుగా దాదాపుగా డెబ్బై వేలు పైచిలుకు వీడియోస్ కానీ అక్కడ అకౌంట్స్ కానీ కంప్లీట్గా సెబీ క్లోజ్ చేసే ప్రయత్నం చేసిందని చెప్తున్నారు. దీనికి గల కారణం ఇక్కడ ప్రజలు దాచుకోవాల్సినటువంటి డబ్బుల్ని విపరీతంగా పోగొట్టుకుంటున్నారు. అది ఎంత దూరం దారితీసే అవకాశం ఉంది అని అంటే ఆర్బీఐ కూడా ఒక మాట చెప్పింది, ఇది ఒక ఫైనాన్షియల్ క్రైసిస్గా కూడా మారే అవకాశం ఉంది. సామాన్యులు వాళ్ళ సేవింగ్స్ మొత్తాన్ని పోగొట్టుకుంటున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. దీన్ని ప్రాపర్గా నియంత్రించాలి. నియంత్రి నియంత్రించకపోతే దేశమే ఇబ్బంది పడే స్థాయికి వెళ్తుంది అని చెప్పి అందరూ భయపడుతున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తించేది ఏంటి అని అంటే, నాసిరకమైన ఎరువుని తక్కువ రేటుకు వస్తుంది కదా అని చెప్పి పొలంలో చల్లితే మన పెట్టుబడి కూడా పూర్తిగా పోతుంది. ఎక్కడైనా నాణ్యమైనటువంటి ఎరువునే మనం చల్లితే మనకు కావాల్సినటువంటి పెట్టుబడి రిటర్న్ కూడా మనం జనరేట్ చేయగలుగుతాం. అలానే నాణ్యత అనేది ఒక సర్టిఫికేషన్ ఒక చదువు ఉన్న వాళ్ళ దగ్గరే ఉంటుంది.
ఏదో ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోరు. ఖచ్చితంగా సెబీ సర్టిఫికేషన్ ఉందా లేదో చూసుకొని వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే సర్వీసెస్ తీసుకోవాలి.
ఓకే ప్రసాద్ గారు, ఇప్పుడు రేవంత్ గారు చెప్పినట్టు మరి మార్కెట్ను అర్థం చేసుకోవడంలో అర్హత, అనుభవం ఉన్న క్వాలిటీ నిపుణుడి అవసరం ఎంతవరకు, మంచి లాభాలతో పాటు ఇటు నష్టభయాలను తగ్గించడంలో వీళ్ళు ఎంతవరకు అక్కడికి వస్తారండి?
మంచి లాభాలు తెప్పించడం ఎవరి చేతుల్లో ఉండదండి. ఒకవేళ నేనైనా ఇంకొకరైనా, నేను సిఏ పాస్ అయినా లేకపోతే సెబీ దగ్గర నుంచి రకరకాల సర్టిఫికేట్లు పొందినంత మాత్రాన నేనేమో కాచి వడపోసిన బంగారంతో సమానం కాదు, కాలేను కూడా. అందువల్ల ఖచ్చితంగా చేయవలసింది ఏంటి, కొద్దిగా గొప్ప వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ను పాస్ట్ ట్రాక్ రికార్డ్ చూడగలగాలి. ఎవరినైనా మోసం చేసినట్టు సెబీలో కంప్లైంట్లు ఉన్నాయేమో చూస్తే మొదట ఆ వ్యక్తి యొక్క గుణగణాల మీద నమ్మకం వస్తుంది. ఇక తర్వాత ఆ వ్యక్తి యొక్క కెపాసిటీని బట్టి అతను ఏం చేయగలుగుతారు అంటే ఎప్పుడు కూడా గమనించవలసింది వ్యక్తులు, ఇండివిజువల్స్, ఇన్వెస్టర్లు కూడా అడగవలసింది నా యొక్క పోర్ట్ఫోలియోకి భద్రత కల్పించడంలో ఈయన లేక ఈయన యొక్క సంస్థ ఉపయోగపడుతుందా అని ఆలోచించాలి. కానీ భరోసా ఇవ్వడానికి ఈ సంస్థ ఉపయోగపడుతుందా అంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆశించకూడనటువంటి ఆశ. ఎందువలనంటే మార్కెట్ని పెంచడం, తగ్గించడం, ఏ కంపెనీ యొక్క షేర్ ప్రైస్ని పెంచగలగటం, తగ్గించగలగటం ఎవరి వల్ల కాదు. నిజానికి చెప్పాలి అంటే మనకి ఆరోగ్యం క్షీణిస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఆరోగ్యం బాగుండాలన్నా డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఆయన మీకు ఇవ్వగలిగింది ఆరోగ్యం, ఆయుష్ కాదు. అంటే ఒకవేళ ఆరోగ్యం ఇస్తే ఆయుష్ ఎక్కువ కాలంగా ఉంటుంది కాబట్టి ఎలా అయితే సాధ్య సాధ్యం అవుతుందో అలాగే మీ యొక్క పోర్ట్ఫోలియోకి భద్రత కల్పించగలిగిన వాళ్ళు గొప్పవాళ్ళు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా లాభాలు సంపాదించే వాళ్ళు గొప్పవాళ్ళు అంటే అతనికి లక్క కలిసో, మీకు లక్క కలిసో, లేదా మీ దురదృష్టం ఉండో కనుక అతను చెప్పిన ఐడియా ఒకసారి క్లిక్ అయితే అతను గొప్ప అని మీరు అనటం మొదలు పెడితే మీ యొక్క తెలివి తక్కువతనానికి ఖచ్చితంగా నిదర్శనం. అందువల్ల మొట్టమొదటి తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఆరోగ్యం అంటే ఏంటో ఎలాగో తెలుస్తుందో ఫిజికల్గా మన పోర్ట్ఫోలియోకి భద్రత ఇవ్వటం ఎలా సాధ్యమవుతుందో తెలుసుకునే ప్రయత్నం కనీసం చేయాలి. దానికోసం చాలా మంది వీడియోలు చేస్తూ ఉంటారు. కొద్దిగా గొప్ప మీరు రీసెర్చ్ చేస్తే కనపడుతుంది. ఇది వీరు వారు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ భద్రత అంటే ఏమిటి? మనం కొంటున్నది కంపెనీల యొక్క షేర్లు కాబట్టి మనకి భద్రత రావాలంటే మనం కొంటున్న కంపెనీలు మంచి పొజిషన్లో ఉన్నాయా లేదో చూడాలి. మంచి పొజిషన్ అంటే రేటు తక్కువలో ఉందా అని చూడటం కాదు, అది అన్నింటికన్నా కూడా అసంబద్ధమైన ఆరోగ్యమే ఆర్గ్యుమెంట్. ఎట్టి పరిస్థితుల్లో ఆ కంపెనీకి అతను చేసే వ్యాపారంలో లాభాలు వస్తున్నాయా లేదా చూడటం మినిమం రెస్పాన్సిబిలిటీ. అలా చూసి మీరు కొనుక్కునే కంపెనీలకు అన్నిటికీ మంచి లాభాలు వస్తున్నట్లుగా కూర్పు చేయగలిగితే మీ పోర్ట్ఫోలియో మంచి ఆరోగ్యంగా ఉంటుంది.
అంటే ఆ కంపెనీలకి రేటింగ్లు, రివ్యూస్ ఉంటాయా సార్?
ఆరోగ్యంగా ఉంటే
మనం ఈ కామర్స్ ఇప్పుడు ఒక వస్తువును కొంటే ఎలా చూస్తాం అట్లా ఉంటుందా?
రేటింగ్ ఉండవమ్మా. ఇది stock market is a moving parts, అంటే ఇందులో కొన్ని థౌజండ్స్ ఆఫ్ మూవింగ్ పార్ట్స్ ఉంటాయి. ఆ మేనేజ్మెంట్ మారచ్చు, ఆ ప్రోడక్ట్ మారచ్చు, కస్టమర్లు మారచ్చు, గవర్నమెంట్ రూల్స్ మారచ్చు, ఎన్నో మార్చచ్చు. కానీ అన్నీ కలిపి అదృష్టవశాత్తు నెంబర్ల రూపంలోనే రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ రిపోర్ట్స్ చదవగలిగే శక్తి ఉన్న ఇన్వెస్టర్ ఉన్న ఒక అనలిస్ట్ దగ్గరికో లేదా రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ దగ్గరికో వెళ్ళిపోతే వాళ్ళు ఈ కంపెనీలో లాభాలు బాగున్నాయి, గడిచిన మూడు నెలలుగానో లేకపోతే మూడు సంవత్సరాలుగా వస్తున్నాయి కాబట్టి నమ్మవచ్చు అని చెప్తే నమ్మాలి. కానీ ఇప్పుడు ఉన్నట్టుండి రాకుండా ఏమీ లేకుండా రాబోయే రోజుల్లో ఆకాశం నిర్మిస్తారు, ఆకాశంలో నగరం నిర్మిస్తారు అంటే కొనుక్కోవటం మన తెలివి తక్కువతనం. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో నా విన్నపం, ప్రతి ఒక్క ఇన్వెస్టర్ కూడా ఎట్టి పరిస్థితుల్లో భరోసా కోరుకోకుండా భద్రత, ఈ భద్రత రావాలి అంటే నేను ఎటువంటి గణాంకాలు చూడాలి, ఒకవేళ నేను చూడలేకపోతే మీరు చూసేది ఏమేం గణాంకాలు చూస్తున్నారో చూడండి అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే ninety percent of the people బాగుంటారు.
Yeah
తెలుగు ఇన్వెస్టర్లకు వీలైనంత వరకు తెలివితేటలు రావాలి అంటే భద్రత కోసం ప్రయత్నించండి, అంతేగాని వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి భరోసా కోసం మాత్రం ప్రయత్నించకండి.
right sir. Okay sir. Revanth గారు, ఫిన్ఫ్లూయెన్సర్ల సిఫార్సుల కంటే కూడా స్టాక్ సూచీల్ని జాగ్రత్తగా గమనించుకుంటే మేలు అనేది సిఎఫ్ఏ సర్వే చెప్తున్న మాట. మీరైతే అసలు ఈ రెండింట్లో ఏది మేలంటారు?
సో డెఫినెట్గా స్టాక్స్కి సంబంధించినటువంటి అకౌంట్స్ని గమనించుకోవడం బెటర్ వే మెథడ్ అని నేను గట్టిగా చెప్తాను. సో ఫిన్ ఇన్ఫ్లుయెన్సర్లు అనే వాళ్ళు చెప్పేటప్పుడు సహజంగా వాళ్ళు కొంతవరకు పాయింట్స్ని మిస్ అవటమై ఉండొచ్చు, వాళ్ళ సొంత లాభాల కోసమై ఉండొచ్చు, వాళ్ళ అకౌంట్ ఓపెనింగ్స్ రకరకాల వాళ్ళకి వచ్చేటువంటి లాభాల కోసం వాళ్ళు సహజంగా చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం ముందుగా మైండ్లో పెట్టుకోవాలి. మనం ఎంత కంపెనీకి సంబంధించినటువంటి బుక్స్ని చదివే ప్రయత్నం చేసినప్పటికీ ఇక్కడ కొన్ని విషయాలు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం పెట్టినటువంటి పెట్టుబడితోటి అంటే డబ్బుతోటి ఒక మనిషికి సహజంగా చాలా అనుబంధం ఏర్పడిపోయి ఉంటుంది, అంటే ఎమోషన్స్ తోటి ముడిపడిపోయి ఉంటాయి. మనం ఆ బుక్స్ను చదివే క్షణంలో కావచ్చు, లేకపోతే మనం ఆ డబ్బుని ఆ కంపెనీలో పెట్టుబడి పెట్టిన తర్వాత అయి ఉండొచ్చు, మనకు ఉండేటువంటి ఎమోషన్స్ వల్ల అక్కడ స్టాక్లో జరుగుతున్నటువంటి ప్రైస్ మూమెంట్స్ వల్ల మన ఎమోషన్స్ బ్యాడ్గా ట్రిగ్గర్ అయిపోయి వాటిని ప్రాపర్గా హ్యాండిల్ చేయక కొంతవరకు మన మనీని మనమే పాడు చేసుకునే పరిస్థితులకి దారితీస్తూ ఉంటుంది. సో ఇటువంటి క్షణాల్లో సహజంగా ఎప్పుడైనా కానీ ఒక ప్రాపర్ రీసెర్చ్ అనలిస్టో లేకపోతే ఒక ఆర్ఐఏ, మీకు సరైన పోర్ట్ఫోలియో ఉన్నట్లయితే ఒక ఆర్ఐఏ మీకు కొంతవరకు సహకరించే ప్రయత్నం చేసే చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైనా సరే మనం చదవటానికి కూడా ముందు టైం ఉందా లేదా అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఒక కంపెనీలో యాక్టివిటీస్ అనేవి చాలా పీరియాడిక్గా అంటే చాలా ఫాస్ట్గా కూడా మారుతూ ఉంటాయి. మేనేజ్మెంట్ లెవెల్లో యాక్టివిటీస్ మారచ్చు, లేకపోతే కంపెనీ యొక్క నెంబర్స్ బుక్స్ను కూడా కన్సిస్టెంట్గా చేంజ్ అవుతూ ఉండొచ్చు. వీటన్నిటిని కూడా మనం ట్రాక్ చేసే టైం ఉందా లేదా అనేది ఫస్ట్ మనం ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. మనం అందరం కూడా రకరకాల వ్యవస్థల్లో మనం ఉద్యోగాలు చేస్తూ ఉంటూ ఉంటాం. ఈ ఉద్యోగాలు చేస్తున్న నేపథ్యంలో మనం ఈ కంపెనీల యొక్క బుక్స్ చదివేందుకు కూడా సరైన సమయం ఉందా లేదా. సో ఇప్పుడు చాలామంది కూడా ఫిన్ ఇన్ఫ్లుయెన్సర్ల మీద ఆధారపడడానికి కూడా కారణం ఇదే, వాళ్ళకి చదివే సమయం ఉండకపోవటం అండ్ దానికి సంబంధించి చదవాల్సిన నాలెడ్జ్ కూడా లేకపోవటంతో ఫినిన్షియా ఫిన్ ఇన్ఫ్లుయెన్సర్ల మీద ఎక్కువగా ఆధారపడుతున్నారు. కానీ ఇక్కడ ఆధారపడాల్సిన వాళ్ళ వ్యక్తులు వేరు. సో ఆల్రెడీ మనకి దానికోసమే మన నియంత్రణ సంస్థ కొంతమంది వ్యక్తులను ముందరకు తీసుకొచ్చి పెట్టింది. ఒక కంపెనీకి సంబంధించో లేదా ఒక ఎకానమీకి సంబంధించి ఏదైనా చదవాలి అంటే రీసెర్చ్ జర్నలిస్టులు కొంతవరకు వాళ్ళ పేపర్స్ని బయటికి పబ్లిష్ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ప్రాపర్గా మనం చదివినట్లయితే కొంతవరకు అవగాహన కలిగే అవకాశం ఉంటుంది. అప్పటికీ మన దగ్గర కనుక సమయం లేదు అని అనుకుంటే మనకి డెఫినెట్గా మ్యూచువల్ ఫండ్ అనేది ఒక మంచి ఆపర్చునిటీగా కనపడుతుంది, వాటిల్లో పెట్టుబడి పెట్టచ్చు. లేకపోతే పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్ మనకు కనపడుతున్నాయి, పిఎంఎస్లు అంటాం, వాటిల్లో పెట్టుబడులు పెట్టచ్చు. లేకపోతే రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్లు అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా అయినా సరే మీరు ప్రాపర్గా పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉంటాయి.
Okay
so మనకి ఏదైనా తెలియకపోతే రిజిస్టర్డ్ బాడీ త్రూ అడ్వైజ్ అవ్వాలి. సమయం లేకపోయినా కానీ ఒక గురువుని ఎంచుకొని వాళ్ళ త్రూ వెళ్ళడం అనేది మంచి ఉపాయం.
రైట్ సార్. ప్రసాద్ గారు, కొంతమంది కొన్ని సంస్థలతో లోపాయికారి ఒప్పందాలు చేసుకుని షేర్ల విలువపై కృత్రిమ హైప్ క్రియేట్ చేస్తున్నారన్న అభియోగాలు కూడా ఉన్నాయి. వీళ్ళని ఎలా గుర్తించాలంటారు?
అసలు మొట్టమొదట వాళ్ళని క్రియేట్ చేయాలి అంటే మీరు గమనించాల్సిందంటే ఎవరు జాగ్రత్త తీసుకోవాలి అంటే మోసపోకూడదు అనుకున్న వాళ్ళు జాగ్రత్త పడాలి. కానీ మోసానికి అవకాశం ఉన్నా లాభానికి బాగా అవకాశం ఉంటే కనుక, అంటే వీళ్ళు వేరే వాళ్ళు మోసం చేస్తారు నాకు లాభం చేస్తారు అని కోరుకుంటుంటే మనలోనే తప్పున్నట్టు. ఉదాహరణకి జపాన్లో భూకంపం వస్తుంటే ఇక్కడ ఇల్లు సర్దుకోవాల్సిన పని లేదు. అలాగే మీరు అత్యంత ఆశాపరులయ్యి ఉన్నదాని మీద రూపాయి మీద లేదా వంద రూపాయల మీద పది రూపాయల బదులు యాభై రూపాయల లాభం మూడు నెలల్లో వస్తుంటే నమ్మటం మొదలు పెట్టారంటే మీకు మీరు గొయ్యి మీరే తవ్వుకున్నట్టు. కాబట్టి అందులో మీరు ఇవాళ కాకపోతే రేపైనా పడక తప్పదు. అందువల్ల వాళ్ళని గుర్తించాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో గుర్తించడం సాధ్యం కాదు. గవర్నమెంట్ అనుకున్నా, సెబీ అనుకున్నా, ప్రభుత్వం అనుకున్నా, ప్రజలు అనుకున్నా ఇది జరగని పని. ఎందుకంటే దేశంలో జరగకూడని అనైతిక పనులు, అన్యాయమైన పనులు అనేకం జరుగుతున్న ఈ లోకంలో ప్రతి మనిషిని బాగుపరచడం, మంచిగా మార్చడం సాధ్యం కాదు. ఏం చేయగలం? మనకు మనం మాత్రం మంచి మార్గంలో వెళ్ళకపోయినా చెడు మార్గంలో వెళ్లకుండా ఉందామని నిర్ణయించుకోగలటమే మనం చేయగలిగిన పని. అందువల్ల వాళ్ళ మాట వీళ్ళ మాట వినబోయే ముందు మీరు కేర్ఫుల్గా జాగ్రత్తగా చూడవలసిన పని అదొక్కటే అనమాట. సెబీ చెప్పింది ఏంటంటే ఇప్పుడు రేవంత్ చెప్పినట్లుగానే అన్ని చోట్ల కూడా రిజిస్టర్డ్ ఎంటిటీస్ని క్రియేట్ చేసింది.
Okay
మీరు కొద్దిగా శ్రమ పెడితే సెబీ సైట్కి వెళ్ళినట్లయితే రిజిస్టర్డ్ ఎంటిటీస్ మీ చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారో తెలుస్తారు. వీళ్ళు వాళ్ళు అని ర్యాంక్ చేసే కెపాసిటీ మీకు లేకపోవచ్చు, కానీ ఇద్దరిలో ముగ్గురులో కనుక టచ్ అయినట్లయితే వాళ్ళలో మీకు నచ్చిన వాళ్ళని, మీకు సూటబుల్ అనుకున్న వాళ్ళని నమ్మటానికి కొద్దిగా అవకాశం ఉంటుంది. అప్పుడు భద్రత ఎక్కువ ఉంటుంది. ఒకసారి భద్రత రుచి చూస్తే మాత్రం మీరు రెండోసారి అటువంటి ప్రలోభాలకు లొంగరు. అందువల్ల వాళ్ళని కవర్ చేద్దాం అనుకునే కన్నా మన రిఫార్మ్ చేసుకోవడం తేలిక నా ఉద్దేశం.
రైట్ సార్. రేవంత్ గారు, నిజానికి ఈ ఆర్థిక సలహాలు ఇచ్చేవాళ్ళు తమ వద్ద తప్పకుండా నమోదు చేసుకోవాలని సెబీ చెప్పి చాలా కాలమైంది. అయినా కూడా ఈ ఫినిన్ ఇన్ఫ్లుయెన్సర్ల ప్రభావం ఎందుకు తగ్గడం లేదంటారు?
దానికి ప్రజల ప్రోత్సాహం ఉందనే చెప్పాలండి. సో సెబీ అంటే ప్రభుత్వం ఎన్ని నియంత్రణ వ్యవస్థలను తీసుకొచ్చినా, ఎన్ని నియమాలు పెట్టినప్పటికీ ఇక్కడ ప్రజలు ప్రోత్సహించినంత వరకు కూడా అన్నిటిని కట్టడి చేయడం అయితే సాధ్యం కాదు. సో ఈరోజు కొంతవరకు ఇందాక నేను చెప్పినట్టుగా మనిషి ఆశాజీవి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని త్వరగా ఎంత టైంలో, ఎంత షార్ట్ టైంలో కుదిరితే అంత షార్ట్ టైంలో దాన్ని డబ్బులు చేసే విధంగా సహజంగా ఫిన్ ఇన్ఫ్లుయెన్సర్లు ప్రోత్సహిస్తూ ఉంటారు. మా మేము చెప్పేటువంటి సలహాలను మీరు ఫాలో అయినట్లయితే మీ డబ్బుల్ని అతి త్వరలోనే మేము డబ్బులు చేయగలుగుతాం. ఇటువంటి ఒక మాటలు వాళ్ళు విన్నప్పుడు సహజంగా ఒక మోటివేషన్కి గురై అత్యుత్సాహంతో ఒక డోపమిన్ లెవెల్ని పైకి పెంచుకొని సహజంగా వాళ్ళని ఫాలో అయ్యే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో సెబీ దాని గురించే ఇప్పుడు ప్రజలను మనం డైరెక్ట్గా నియంత్రించడం సాధ్యం కాదు కాబట్టి ఫిన్ ఇన్ఫ్లుయెన్సర్లకే చాలా క్లియర్గా కొన్ని నియమాలను పెట్టింది. మీరు నోటికి వచ్చినట్లుగా ఏ ప్రైస్ను పడితే ఆ ప్రైస్ను చూపించడానికి వీల్లేదు. మినిమం మీరు ఏదైనా నిజంగా ఎడ్యుకేట్ చేయాలన్న ఉద్దేశం కనుక మీలో ఉన్నట్లయితే లాస్ట్ త్రీ మంత్స్ డేటాని మాత్రమే చూపించాలి. ప్రజెంట్ కరెంట్ మార్కెట్ ప్రైస్ తోటి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎటువంటి అనాలిసిస్ని మార్కెట్లో చూపించకూడదు. అదేవిధంగా మీరు ఒక యాడ్ని పోస్ట్ చేయాలన్నా ఏం చేయాలన్నా కానీ ఖచ్చితంగా మా దగ్గర రిజిస్టర్ అయ్యి ఉండాలి. లేకపోతే గూగుల్ యాడ్స్లో అయి ఉండొచ్చు, లేకపోతే ఫేస్బుక్ ఆర్ ఇన్స్టాగ్రామ్ యాడ్స్లో కూడా మీరు యాడ్స్ని క్రియేట్ చేసేటువంటి వెసులుబాటు లేకుండా చేస్తామని కూడా వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు.
ఓకే
సో ఫస్ట్ ఇటువంటి ప్రమాదాలు తగ్గాలి అని అంటే, అంటే ఆర్థిక ప్రమాదాలు అని చెప్పాలి వీటిని. డబ్బులు పోతున్నాయి అని అంటే అది ఫైనల్గా మన కుటుంబాన్ని వీటన్నిటిని కూడా డిస్ట్రాయ్ చేస్తూ పోతూ ఉంటుంది. ఈ ఆర్థిక ప్రమాదాలను మనం కట్టడి చేయాలి అని అంటే ముందుగా అది ప్రభుత్వం కంటే కూడా ప్రజల చేతుల్లో ఎక్కువగా ఉంటుంది. మనం ఎవరి మాట వినాలి, ఎవరిని నమ్మాలి అని ఒక విషయాన్ని మనమే నిర్ణయించుకోవాలి. మీరు ఒక స్కూల్లో జాయిన్ చేసే ముందు పిల్లల్ని ఆ పిల్లలకు సంబంధించినటువంటి టీచర్ల క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళంత అద్భుతంగా టీచింగ్ చేస్తారని చూస్తారు. ఒక కాలేజ్ అయినా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ప్రతి ఒక్క చోట మీరు ఒక క్వాలిఫికేషన్ చూస్తున్నప్పుడు డబ్బు విషయం దగ్గరకు వచ్చేసరికి మాత్రం కేవలం రిటర్న్స్ లేదా ఫ్రీగా ఎవరు అడ్వైస్ చేస్తారన్న దాని ఒక మాత్రమే మీరు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఫ్రీ అనే వ్యక్తి అంటే ఫ్రీ అనే ఒక మాటలోనే చాలా మోసాలు దాగుంటాయి. ఏ ఒక్క చదువుకున్న వ్యక్తి కానీ నిజాయితీగా పనిచేయాలనుకున్న వ్యక్తి కానీ మీకు ఫ్రీగా సర్వీస్ ఇవ్వడు. వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కొంత ఛార్జ్ చేస్తారు. ఫ్రీ అని చెప్పారంటే బ్యాక్ ఎండ్లో ఏదో దోచుకోవడానికి ఖచ్చితంగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో ముందుగా మార్పు రావాల్సింది ప్రజల్లో.
ఓకే ప్రసాద్ గారు, మనం కొంతకాలంగా చూస్తే మార్కెట్లోకి కొత్తగా ఈ ప్రవేశిస్తున్న వాళ్ళ సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. మరి ఈ నేపథ్యంలో వారి అవగాహనకు ఉన్న మేలైన మార్గాలేంటి? ఎప్పుడు మార్కెట్లోకి రావాలంటారు?
మొట్టమొదటి ఎప్పుడు మార్కెట్లోకి రావటం అనేదానికి ఎవరూ చెప్పలేరు. అందువలన ఎప్పుడు మీ దగ్గర డబ్బు ఉంటే అప్పుడు మార్కెట్లోకి వెళ్ళటానికి ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి. ఆ అవకాశాన్ని పట్టుకోగలిగే నైపుణ్యం మీ దగ్గర ఉండదు కాబట్టి మీరు కొద్ది గొప్ప ప్రొఫెషనల్స్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు అందరూ చెప్పినట్టుగా మ్యూచువల్ ఫండ్స్ కొనుక్కుంటాను అంటారు. ఎందుకు కొనుక్కుంటున్నారు మ్యూచువల్ ఫండ్స్ అని కొంతమందిని అడిగితే, మేము స్టాక్స్ని సెలెక్ట్ చేయడం మాకు తెలియదు కాబట్టి మ్యూచువల్ ఫండ్ కొంటామండి అంటారు. అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే, వాళ్ళ ఉద్దేశం రెండో మూడో మ్యూచువల్ ఫండ్స్ కొనుక్కుంటే భద్రంగా నా దగ్గర ఉంటాయి అనుకుంటారు. కానీ రెండో మూడో మ్యూచువల్ ఫండ్స్ కొనుక్కుంటే మీకు తెలియకుండా నాలుగు వందల నుంచి ఐదు వందల కంపెనీల దాకా ఇండైరెక్ట్గా వారి ద్వారా మీరు కొన్నట్టు ఉపయోగం అవసరం ఉంటుందన్నమాట, ఉన్నట్టుగా అర్థం వస్తుంది. అంటే అర్థం ఏంటి, మీరు తెలియకుండా ఏదైతే తెలియదు అనుకున్నారో అదే పాపం మ్యూచువల్ ఫండ్లో చేస్తారు. అంటే మ్యూచువల్ ఫండ్స్ గురించి నెగిటివ్గా మాట్లాడటం నా ఉద్దేశం కాదు. మీ యొక్క పర్పస్ ఏంటో చూడాలి. మీరు కనుక ఫండ్ మేనేజర్ని ఎంగేజ్ చేయడానికి ఇష్టం లేకుండా, ఫీజు కట్టడానికి ఇష్టం లేకపోతే మ్యూచువల్ ఫండ్కి వెళ్తానంటారు. కానీ మ్యూచువల్ ఫండ్లో కూడా అన్ని రకాలుగా ఛార్జెస్ ఉంటానే ఉంటాయి. అందువల్ల మ్యూచువల్ ఫండ్లోకి ఎవరు వెళ్ళాలి? ఎట్టి పరిస్థితుల్లో సమయం లేదు, అందుబాటులో ఏ ప్రొఫెషనల్ లేరు, నమ్మదగిన వ్యక్తి లేరు అనుకోవాలి. ఇక్కడ మీరు ఒక్కటి గమనించాలి, మనకి తెలిసిన వ్యక్తిని నమ్మం, తెలియని వ్యక్తిని నమ్ముతాం. అదే మ్యూచువల్ ఫండ్లో జరిగేది. ఎక్కడో ఉన్న మ్యూచువల్ ఫండ్ మేనేజర్ మనకు డబ్బులు జాగ్రత్తగా కాపలా కాస్తాడు అనుకోవటం అపోహ మాత్రమే. నిజానికి ఒక స్టాటిస్టిక్స్ చెప్తే ఈ రోజున మ్యూచువల్ ఫండ్ మేనేజర్లు లేదా ఫండ్ మేనేజర్లుగా పిలువబడేటువంటి వేల సంఖ్యలో ఉన్న ఇండియాలో రిజిస్టర్డ్ సెబీలో రిజిస్ట్రేషన్ పొందిన వాళ్ళు, కొద్దిగా గొప్ప ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని చూస్తే అందులో ఎయిటీ సెవెన్ నుంచి ఎయిటీ నైన్ పర్సెంట్ వరకు ఉన్న వాళ్ళు less than three years experience ఉంది. అంటే మీరు డబ్బులు ఎవరి దగ్గరికి ఇస్తున్నారు? మ్యూచువల్ ఫండ్ మేనేజర్లో వెళ్ళిపోతే ఎవరో పెద్ద తలకాయ చూస్తే కాదు, మీ ఫండ్ మేనేజ్ చేసేవాడు చిన్న వ్యక్తి అయి ఉండొచ్చు, అతనికి మూడు నాలుగేళ్లే ఉండొచ్చు. అందువలన ఎక్స్పీరియన్స్ చూడటం ఒకటి. రెండవది, మీకు ఎక్కడా దొరకని లభ్యత ఏముందంటే ఇందులో సెబీ సైట్కి వెళ్ళిపోయి మీరు చూడదలుచుకున్న వ్యక్తిని గురించి కంప్లైంట్స్ ఉన్నాయో చూడటం కనీస కర్తవ్యం. చూస్తే కంప్లైంట్స్ ఏమి లేవనుకోండి, అట్లీస్ట్ నిలకడగా ఉన్న మనిషిని నమ్ముతా నమ్మవచ్చు. అందువల్ల మనిషి గురించి రీసెర్చ్ చేయకుండా తెలియని మనిషిని నమ్మటం ఎంత తెలివి తక్కువతనమో, అలాగే మీకు అందుబాటులో ఉన్న వ్యక్తి గురించి అతను చెప్పినటువంటి అసాధ్యమైన సలహాల గురించి కూడా తొందరపడకుండా ఉండటం మంచిది.
ఓకే, రైట్. ప్రసాద్ గారు, రేవంత్ గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.